ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని వివిధ గ్రామాల నుంచి పాఠశాలలకు పిల్లలను తీసుకొస్తున్న ఆటో డ్రైవర్ల పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించుకోవటం ద్వారా పిల్లల ప్రాణాలను ప్రమాదంలోకి నెడుతున్నారు. చింతలపల్లె, ఎడమకల్లు, బ్రాహ్మణపల్లె తదితర పంచాయతీల నుండి కొమరోలు పాఠశాలలకు పిల్లలను తీసుకువచ్చే ఆటోలు ఒక్కో ఆటోలో పదిహేను నుంచి ఇరవై మంది వరకు విద్యార్థులను ఎక్కించుకుని అతివేగంగా ప్రయాణిస్తున్నాయి. దీనివల్ల పిల్లలు ఆటోల నుంచి సగం బయటకు వేలాడుతూ ప్రయాణించడం సాధారణంగా మారింది. రాష్ట్ర ప్రధాన రహదారులపై ఇలా ప్రయాణించడం వల్ల ఎప్పుడైనా ప్రమాదాలు జరగవచ్చని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే తల్లిదండ్రులు తమ పిల్లలు బడికి వెళ్తే చాలు అనుకోవటం, అలాగే ఆటో డ్రైవర్లు అధిక లాభాల కోసం నిర్లక్ష్యం చూపటం వంటి పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారింది. గతంలో హోంగార్డు వెంకటేశ్వర్లు ఆటో డ్రైవర్లను పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించవద్దని హెచ్చరించినప్పటికీ ఎటువంటి మార్పు కనిపించలేదని సమాచారం. స్థానిక ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలని, అలాగే పోలీసులు మరియు రవాణా శాఖ అధికారులు ఈ ఆటోలపై ప్రత్యేక తనిఖీలు చేసి ప్రమాదాలు నివారించే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.